ఆల్రెడీ వాతావరణ శాఖ హెచ్చరించినట్లుగానే పదమూడవ తారీఖు నాడు వర్షం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హైదరాబాద్లో ఉండదు అని చెప్పారు. దాని ప్రకారమే ఈ రాత్రి నుంచి వర్షం ప్రారంభమైంది. ఇక్కడ మీరు చూడవచ్చు క్లియర్గా ఉరుములు మెరుపులు ఏ విధంగా వస్తున్నాయో. వర్షం మీరు ఇప్పుడే వర్షం ప్రారంభమైంది. ఉరుములు మాత్రం భారీ స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూశారు ఉరుములు ఏ విధంగా వచ్చాయి. చూస్తూనే ఉండండి. హైదరాబాద్లో లైవ్ అప్డేట్స్, వర్షం విజువల్స్ మీకు అందిస్తాము. వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నారు బైక్ పైన ఎవరు. ఒకసారి మెరుపులు ఉరుములు మరొకసారి క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఈది బజార్ సంతోష్ నగర్లో వర్ష బీభత్సం. ఆహా, మీరు చూశారు కదా, మీరు చూశారు ఇప్పుడు ఏ విధంగా మెరుపులు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయో.